ఫంగిసైడా?
ఉమ్.
టూ పండుకాయ బాగుంది.
ఇంకా
మీరు
ఇంకా ఈ అన్ని పండుద్ది.
ఇది నాలుగు రోజులు బాగా ఫంగిసైడ్లు కొట్టండి.
ఇక నేను
అంతేనమ్మా.
ఈరోజు మనం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం కాకరవాయి దగ్గరలోని మంగళపట తండాలో ఉన్నాం. మనతో పాటు రైతు పేరండి, ఇంటి పేరు ధరావత్ లాల్యా గారు ఉన్నారు.
లాలి ధరావత్.
ఇప్పుడు ఇది ఎంత అంటే ఎకరం ఐదు కుంటలు కదా, ఎకరం ఐదు కుంటలు మూడు ఎకరాల్లో మిర్చి సాగు చేస్తున్నారు. వీరు ఎంచుకున్న రకమైంది, ఎప్పుడు వేశారు, నేల స్వభావం ఎట్లాంటిది, పెట్టుబడి ఎంత అయింది, మందు కట్టలు ఎన్ని వేశారు, ఎట్లా ఉందనేది రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఇప్పుడు మీరు ఈ నేల ఎలాంటిది?
ఎర్రచెక్క.
ఎర్ర చెక్క నేల వేశారు. ఈ తోట ఎప్పుడు వేశారు? ఆగస్టు మక్కర్తలు కదా అన్నది,
మనకు
మొగ్గట్ల
మక్కర్తలు అంటే ఆగస్టు పదిహేను ఆ టైంలో వేశారు. ఓకే, ఇప్పుడు ఈ ఎంచుకున్న రకం ఎలాంటి రకం ఇది?
ఈ తక్కువ
మిరప మిరప Tagore Tagore three nine seven nine. అయితే ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు వేశారు ఇది?
ఇది తొమ్మిది ప్యాకెట్లు.
ఇది తొమ్మిది ప్యాకెట్లు వేశారు. మిగిలిన రకాల్లో
అక్కడ వేసారు.
అక్కడ వేసిన పదిహేను ప్యాకెట్ అవి ఇతను ఉన్నావు కదా రాదు.
అవి ఏం వేశారు? Vasundhara Vasundhara double five seven అనేది వేశారు. అవి ఎన్ని ప్యాకెట్లు అండి?
పదిహేను ప్యాకెట్.
అవి పదిహేను ప్యాకెట్లు, ఈ తొమ్మిది ప్యాకెట్లు వేశారు. మొత్తం రెండున్నర ఎకరాల రెండున్నర ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఓకే, ఎప్పుడు వేశారు ఇది? ఆగస్టు సెకండ్ వీక్లో అట్లా వేశారు. వేసిన దగ్గర నుంచి ఎట్లా అనిపించింది ఇది ఒకసారి చెప్తారా?
కొంచెం అది మంచిగానే వచ్చిన, వేసిన కాబట్టి మంచిగానే వచ్చింది.
ఉమ్, ఉమ్,
నాన్న కూడా మంచిగానే వచ్చింది. ఇక గీత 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 వేసినాము,
ఉమ్, ఉమ్,
ఎరుపు రాదు,
ఎరుపు రాలే,
ఉమ్, ఉమ్, ఉమ్,
దగ్గర కనుపు, పెరుగుదల మంచిగా ఉంది. మన నల్లి అంతగానే అటాక్ లేదు, గుబ్బ లేదు, తోట చచ్చుకుని అంత అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెట్టుకో పెట్టుకోవాల్సింది.
ఉమ్. కాయ బార్ అనేది ఎట్లా ఉంది?
బాగా బాగా మంచిగా ఉంది.
కా బారు కూడా మంచిగా.
ఉమ్. కాయ బార్ బాగానే ఉంది, దగ్గర కనుపు.
దగ్గర
ఉమ్. మందు కొడితే రిసీవింగ్ మంచిగానే ఉంటుందండి, కొట్టగానే అంటే తిరిగిపోతున్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ.
ప్రాబ్లం
ఉమ్. కాపు ఒకసారి చూపించరా?
మంచిగా.
కింద నుంచి కాపు ఉందండి, కింద నుంచి కాపే చూడొచ్చు, ఎంత దగ్గర దగ్గర కాపబడిందో చూడొచ్చు. అన్ని చెట్లకి ఇంతే ఉందండి కాయ.
అన్ని చెట్లు కనిపించింది. ఇప్పుడు అయ్యి ఒకటి
ఉమ్. ఎక్కడ తెచ్చుకున్నారండి విత్తనాలు?
అగ్రాల
వికాస్
వికాస్ విఎన్ ఎంటర్ప్రైజెస్ కాకరవాయి. ఎట్లా ఇప్పుడు మందు కట్టలు ఎన్ని వేశారు?
దీంట్లో పది కట్టేసాను, పది పన్నెండు కాదు.
పది కట్టలు మందు వేశారు, మందు కట్టలు వేశారు. మందులు ఎట్లాంటివి కొడుతున్నారు? మంచి బ్రాండ్ బ్రాండ్ గట్టిగా.
మంచి మంచి ఇస్తుండే ఆయన. అది ద్రాక్ష అనేది అయితే మళ్ళా ఏ స్పూన్ అయితేంది, అది గడుపుతూ అదేదో అదేదో ఆయన చెప్తా అంటే పలాంటి ఉందంటే ఇస్తుండు.
ఓకే. ఇప్పుడు పైన పడ్డకాయ వరకు ఎంత అవ్వచ్చండి? మీకు అనుభవం ఉంటుందిగా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం?
ఉంటుంది ఇరవై కిలోలు. నేను కావచ్చు పదిహేను సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాలు కావచ్చు,
అదే మిర్చి ఏ బట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు. ఇప్పుడు పడ్డకాయ ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఇది ఇరవై కిలోలు దాటుతుంది.
ఇప్పటి వరకు పడ్డది మట్టి మీరు యాభై క్వింటాలు అయింది.
ఇది ఎకరం నెల యాభై కిలోలు అయింది.
ఎకరన్నరలో యాభై అయింది.
ఇది అసలే చచ్చిపోయింది, ఒక్క రెండు కిలోలు కూడా కలిగింది.
దీంట్లో ఇంత ముందు వేసిన రకం చచ్చిపోవటం ఎక్కువ ఉంది, కానీ ఇప్పుడు ఈ రకంలో నేను చచ్చిపోయినా ఒక్క చెట్టు కూడా చనిపోలేదు.
అసలు పోయింది, ఏ ఒక్క చెట్టు కూడా లేదు చూడాలి.
ఫ్లవరింగ్ కూడా ఇంకా బాగానే ఉంది. ఇప్పుడు ఈ సెకండ్ బ్రాంచ్ ఫ్లవరింగ్ కూడా వచ్చి అంత దగ్గర ఫ్లవరింగ్ పడింది. కాయ మళ్ళీ కింద నుంచి కాయ ఉంది. ఇప్పుడు అచ్చ ఎంత పెట్టుకున్నారండి? ఇది ముప్పై ముప్పయా?
ముప్పై కాదు, ఎక్కువనే ఉంటుంది. ముప్పై తొమ్మిది,
ముప్పై తొమ్మిది కాదండి ఇది.
ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది.
సరిపోయిందా? ఇంకొద్దిగా ఎక్కువ పెట్టుకుంటే బాగుండేది.
ఇది ఎక్కువైంది.
ఇది ఎక్కువైందంటారు.
నా మాలోనే ఒక కిలో ఇది, ఒక కిలో
ఒక కిలో ముప్పై ఐదు పెట్టినట్టుంది, ముప్పై పెట్టారు.
నాది రెండు పిల్ల ఒకటే. ఆయన ఒకళ్ళు పెద్దది పెట్టు, ఒకళ్ళు చిన్నది పెట్టు పెట్టి ఆట నాకు ఇస్తే పెద్దది పెట్టి ఇస్తే నేను ఏం కాలేదు చూడాలి.
తాళే ఉన్నాయిందండి చెట్ల మీద కాయ?
ఎక్కువ తారు కూడా లేదు, రాలేదు, మన మచ్చ కూడా రాలేదు,
చెట్ల మీద తాళ్ళు కూడా ఏం లేదు, కాయ మచ్చ కూడా పెద్దగా ఏం లేదు, చచ్చిపోవటం కూడా ఏం లేదు.
ఏం లేదు. ఇలా నా కనుపు దగ్గర ఉంది, మంచిగా పెరుగుదల బాగానే ఉంది, కా మంచిగానే పడదు.
కాయ గనుపు దగ్గర ఉంది. ఓకే. ఇప్పుడు పక్కన వేరే వాళ్ళ తోటలకి దీనికి ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాదే మంచిగా ఉంది, తండ్రి మొత్తం నా దానికి చూసిపోతుంది.
మరి ఏం మరి జెండా ఏమి ఏం పెట్టలే కదా మీరు?
ఏం పెట్టలే
దిష్టి బొమ్మ కూడా ఏం పెట్టలే.
పెట్టలే. ఎక్కడ తండ అవతల పక్క మనం బడికెళ్ళి ఉన్నది వాళ్ళ ఇల్లు, ఆ దేశంలో ఉంది వాళ్ళ చిలక. అక్కడ చూసి ఎప్పుడు చూసిపోతారు. తండకాడ వచ్చి మాట్లాడితే ఏమి చూడట.